ఈ యొక్క ధర్మ పోరాటం లాగా జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలు తుది దశకు చేరుకున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు ప్రజాస్వామ్యం గురించి, భారత ప్రధాని నరేంద్ర మోదీ గురించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మిత్రులారా, దేశం కోసం మోదీ, మోదీ కోసం దేశం, దేశం బాగుండాలన్నా, దేశ ప్రజలు బాగుండాలన్నా, దేశం కాపాడబడాలన్నా, ఈ దేశం మీద వేరే దేశాల పెత్తనము జరగద్దు అనుకున్నా ఇవాళ దేశం సుభిక్షంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసుకోవాల్సిన అవసరము భారత ప్రజలది అనేటువంటి ఆలోచన భారత ప్రజలు చేస్తున్నారు. అందులో భాగంగానే పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు చేస్తున్నారు. ఇవాళ నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి ఈసారి 100కి 100% ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేస్తూ అందులో ఒక సీటు, పెద్దపల్లి సీటును కూడా ప్రజలు అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవాలన్నట్టు ఆలోచనల ప్రజలు కనబడుతున్నారు. ఎందుకంటే మిత్రులారా, గత ఈ పార్లమెంటు పుట్టి 1962 నుండి మొదలుకొని నేటి వరకు ఈ పార్లమెంటు కింద ఉన్నటువంటి సింగరేణి కార్మికుల కోసము ఏ లోక్సభ సభ్యుడు కూడా ఓట్లు వేయించుకొని సింగరేణి కార్మికులను మోసం చేసిండు. కానీ ఏ కార్మికుని కష్టాలని గుర్తించలేక ఇక్కడ గెలిచిన లోక్సభ సభ్యులు మోసం చేయడం జరిగింది. అది దానికి కారణం మిత్రులారా, కార్మికుల యొక్క డిమాండు, కార్మికుల యొక్క స్వచ్ఛమైనటువంటి కోరిక, ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. కానీ ఇంతవరకు గెలిచినటువంటి ఏ ఎంపీ కూడా దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి మేము సింగరేణి ప్రాంతంలో ఈ యొక్క పార్లమెంట్ ఉంది కాబట్టి మేము ఈ ప్రాంతంలో మోదీ గారి గవర్నమెంట్లో నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉంటా కాబట్టి 100కి 100% సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ చేయిస్తానని మాట ఇస్తున్నా.
భారత్ మాతా కీ!
కార్మికుల చిరకాలిక కోరిక సొంతింటి పథకం 100కు 100% కార్మికుని, ప్రతి కార్మికునికి ఆ కోరిక సహజమే. కాబట్టి సొంతింటి పథకం, ఇంటి హౌస్ స్కీము 100% నేను చేయిస్తానని మాట ఇస్తున్నా మిత్రులారా.
అంతేకాదు, సింగరేణి కార్మికుల పిల్లలకు చదువుకోవడానికి ఇక్కడ mining engineering college DGMS approval ఉన్నటువంటి, గవర్నమెంట్ అప్రూవల్ ఉన్నటువంటి కాలేజీ తీసుకొచ్చి కూడా ఇక్కడ కట్టిస్తాననే మాట ఇస్తున్నా. అంటే గింత అభివృద్ధి పట్ల ఒక ఆకాంక్ష ఉన్నటువంటి మేమైతే ఇక్కడ కుటుంబ పాలన చేస్తున్నటువంటి ఒక దుర్మార్గుడు, ఒక ప్రాంతేతరుడు, ఒక వలసవాది ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వివేక్ కొడుకైనటువంటి అమూల్ బేబీ లాంటోడు. ఆ పిల్లోడికి ఏం తెలుసు? ఆ పిల్లోడు ఈ ప్రాంతానికి సంబంధించినోడు కాదు. ఆ పిల్లోని తండ్రి ఈ ప్రాంతంలో సమస్యలు తెలిసినోడు కాదు. వీళ్ళు 1952 నుండి ఈ ప్రాంతంలో వలస వచ్చి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి గడ్డం పడుతున్నారు, ఓట్లను వేయించుకొని మోసం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, సోదరులారా, కార్మిక నాయకులారా, కార్మిక కుటుంబ సభ్యులారా, నేను మీ అన్నగా, మీ తమ్మునిగా, ప్రాంతేతరుడు వాడు, మీరు తరిమి కొట్టండి, ఆ ప్రాంతేతరిని తరిమి కొట్టండి. వివేక్ అనేటోడు ఈ ప్రాంతంకు రావడంతో అభివృద్ధికి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మా మాదిగ సోదరులకు అన్యాయం జరుగుతుంది, ఈ మాల సోదరులకు అన్యాయం జరుగుతుంది, ఇక్కడ నేతకాని సోదరులకు అన్యాయం జరుగుతుంది. వివేక్ కుటుంబాన్ని మనం ఇక్కడ నుంచి ఓడించాలి, సామాజిక న్యాయాన్ని మనం సంపాదించుకోవాలి, అభివృద్ధిని మనము చేయించుకోవాలి. కాబట్టి ఈరోజు సింగరేణి కార్మికులని నేను పాదాభివందనం చేస్తున్నా. మీరు మోసపోకండి, మీరు గోసపడతారు, మీరు మోసపోయిళ్ళు గోసపడుతున్నారు. నేను వివేక్ను ఒకటి అడుగుతున్నా, నా ఆడబిడ్డలకు చెప్తున్నా, వివేక్ అనేటువంటి ఒక వ్యక్తి ఏమన్నాడు? నెలకు 2500 రూపాయలు చొప్పున ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అన్నాడు. 4 నెలలు అయింది, ఒక్క మహిళకు 10,000 రావాలి. చిన్న అడగండి, బట్టలు ఊడదీయండి, 10,000 ఎక్కడ పోయినాయి అని అడగండి. అంతేకాదు, గెలిస్తే 44,000 మందికి, 40,000 మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, కానీ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నాడు, కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నాడు. ఒక్క సోదరునికి ఉద్యోగం ఇప్పించలే. ఇవాళ వివేక్ అంటోని కలవాలంటే హైదరాబాద్ పోవాలి, 15,000 ఖర్చు అవుతాయి, కలవడం గ్యారంటీ లేదు. వినోద్ అంటోని కలవడానికి పోవడానికి 17,000 ఖర్చు అవుతాయి, కలిసేది గ్యారంటీ లేదు. రేపు తప్పిపోయి వివేక్ అనేటోని కొడుకు ఒక్కవేళ మీరు కలవాలన్నా ఆ పిల్లోడు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖ ఇండస్ట్రీలో ఉంటాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ కంపెనీ ఉన్నది. ఆ పిల్లోని కలవాలంటే ఒక్క మనిషికి 60,000 కావాలి. ఇదా మన కర్మ, ఇదా ప్రజల గెలుపు? వీళ్ళని పాతర పెట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించండి. ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలి, ప్రజాస్వామ్యం కాపాడబడాలి. ప్రాంతేతరుని బొందబెట్టండి, ప్రాంతంలో పుట్టినటువంటి గెలిపించుకోండి.